ఎప్పటికప్పుడు వార్తల కోసం దండురా జనమగుండ చప్పుడు న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ను క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. తివర అల్వాన్ సర్కిల్ లో అధికారులతో ఒక రివ్యూ మీటింగ్ গতকাল జరిగింది. దానికి మా కార్పొరేటర్లు శాంతి మేడం కవితక్క మరియు మా డోల్ రమేష్ అన్న ఢిల్లీ అన్న మా గిరి అన్న ఇంకా ఇతర నాయకులు అందరూ కూడా దీనికి రావడం జరిగింది ఇక్కడ డీసీ గారు ఇన్ఛార్జ్ డీసీ గారు మరియు ఈఈ మేడం ఇంకా ఇతర అధికారులు కూడా ఇక్కడ ప్రెసెంట్ ఉండే నేను ఎన్నికైన డిసెంబర్ త్రీ తర్వాత ప్రతి పలు కాలనీలలో పర్యటించి అక్కడున్న సమస్యల మీద సమస్యలు తెలుసుకొని అదేవిధంగా మా ఆఫీస్కి వచ్చి ఏదైనా కాలనీ సంఘాలు కానీ బస్తీ సంఘాలు కానీ సమస్యల గురించి నా దగ్గర ఎకరు పెట్టినప్పుడు వాటిని ఎప్పటికప్పుడు డీసీ గారికి జెడ్సీ గారికి కమిషనర్ గారికి మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఎప్పటికప్పుడు ఎస్కలేట్ చేసుకుంటూ పోతున్నాం వాళ్ళకి రిమైండర్ లెటర్స్ కూడా ప్రతి పదిహేను రోజులకు రిమైండర్ లెటర్స్ కూడా పెట్టడం జరుగుతుంది మళ్ళీ ఇదే కాకుండా మా ఆఫీస్ నుంచి కూడా కార్పొరేటర్లు మా ఆఫీస్ నుంచి కూడా వీటిని అవ్ చేయడానికి వీళ్ళ అధికారులు ఎప్పుడు తిరుగుతున్నారు అయితే మధ్యలో అన్ఫార్చునేట్లీ డబ్బులు లేనందుకు చాలా మటుకు కాంట్రాక్టర్లు స్ట్రైక్ మీద ఉండడం కూడా ఒకటి మనకు ప్రతికూలమైన అంశంగా ఉండే ఇప్పుడు వాళ్ళకు కూడా డబ్బులు రిలీజ్ చేస్తున్నారు అని జిహెచ్ఎంసీ చెప్తున్నది ఇప్పుడు మేము అధికారులకు పెండింగ్లో ఉన్న వర్క్లని ఏదైతే సగం పని చేసి ఆపేసిన వర్క్లని అదేవిధంగా టెండర్ అయిపోయి ఇనాగ్రేషన్ కాని పనులని అదేవిధంగా కొత్త పనులని ఎస్టిమేట్ చేయండి అని కూడా ఇవ్వడం జరిగింది ఇన్ని రిమైండర్స్ పెట్టినా పనులు ముందుకు పోకపోవడం వల్ల నేనే ప్రతి ఒక్క కాలనీ వాళ్ళని బస్ ఇవాసులను ఇక్కడ రమ్మని చెప్పాను అధికారులకు మనం ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా వాళ్ళు పనిచేయకపోవడాన్ని ఇక్కడ మనం గమనించాలా సో దానికి నేను మన ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తూ వాళ్ళకందరికీ కూడా ఇక్కడ చూపించడం జరిగింది నెక్స్ట్ టైం అంటే ఎప్పుడు వచ్చినా ఇంకా ప్రజలను తీసుకొని ఇక్కడికే అధికారుల దగ్గరనే కూర్చొని వాళ్ళ సమస్యలు ఏదున్నా కానీ బస్సు వాళ్ళని ఇక్కడనే రమ్మని నేను బస్సు వాసులకు కానీ కాలనీ వాసులకు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను అప్పుడు కూడా పనులు జరగకపోతే ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఇక అక్కడనే బైఠాయించి ధర్నా కూడా చేయడం జరుగుతుంది ఇక కాబట్టి అంటే మొట్టమొదటిగా అయితే నాకు అధికారుల మీద నమ్మకం ఉంది వాళ్ళు తప్పకుండా ఈ యొక్క పనులు చేస్తారని చెయ్యని పక్షంలో ఇక మేము కూడా మాకు కూడా ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన ఉలుకు పలుకు లేనప్పుడు ఇక మేము యాక్షన్లోకి ఉద్యమించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా మిత్రులకు మీడియా తరఫున కూడా మీడియా మిత్రులకు కూడా ఒక విన్నపం దయచేసి ఎక్కడెక్కడ వర్కులు జరుగు జరుగుతాయో మేము ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా అధికారులు ఎందుకు చేయలేకపోతున్నారో మీరు ఒకసారి గమనించాలి ఇంతకుముందు ఒక అధికారి ఇక్కడ పొలిటికల్ ప్రెషర్స్ కూడా మాకు ఉన్నాయి కాబట్టి మేము కొన్ని పనులు చేయలేకపోతున్నామని చెప్పి కూడా ఒక అధికారి చెప్పడం జరిగింది మీరు కూడా బహుశా వినిండొచ్చు కూడా అది నేను అధికారి పేరు అఫీషియల్గా చెప్పడం బాగుండదు కాబట్టి మీకు చెప్తున్నాను అటువంటి పరిస్థితి వద్దు నేను ఇక్కడ ఏ రాజకీయ పక్షాన్నైనా ఒకటే విన్నప్పం ఇలా విపక్షము అధికార పక్షము విపక్షము అనేది చూడకుండా మనం మల్కాజ్గిరి నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలనేది మన యొక్క అంటే రాజకీయంగా మనం ఉన్నాం కాబట్టి ఆ ఆ విధంగా పనిచేస్తే ప్రజలు ఆదరిస్తారు అనేసి నేను విన్నవించుకుంటున్నాను ఎదుటిపక్షం వాళ్ళకు కూడా మీకు చాతనైతే కొన్ని ఫండ్స్ కూడా తెచ్చి అభివృద్ధి చేయండి నా తరఫు నుంచి ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉండదు బట్ మేము చేస్తున్న పనులకు మీరు ఆటంకాలు కలిగించొద్దని కూడా మిమ్మల్ని కోరుతున్నాం ఇది దయచేసి మీ మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి చేరవేయాల్సిందిగా మీడియా మిత్రులందరినీ కూడా కోరుతున్నాను థ్యాంక్ యూ